జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓ సీతారామచంద్ర భగవాన్ की జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
भारत माता की జై.
నరేష్.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. జై బోలో హనుమాన్ కి.
జై శ్రీ. నిర్మాణం గత సంవత్సరం పూర్తయిన సందర్భంగా నేటికి సంవత్సరం జరుపుకోవడం జరిగింది. ఆ యొక్క రామ మందిర నిర్మాణానికి భాగస్వాములైనటువంటి సనాతన ధర్మ భక్తులందరికీ కూడా మాలాంటి యువకులం, మాలాంటి సనాతన ధర్మం పాటించే వ్యక్తులందరం తరపున కూడా వారికి పాదాభివందనాలు. వారందరి కృషి నేడు గత సంవత్సరం శ్రీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఓపెనింగ్ కావడం గమనార్హం. అలాగే సనాతన ధర్మాన్ని ఎల్లవేళలా ముందుకు తీసుకువెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ఉండాలని నేను కోరుకుంటాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ.
జై శ్రీరామ్. ఈరోజు మన హిందువుల 500 సంవత్సరాల కల నెరవేరిన అయోధ్య రామ మందిర నిర్మాణం, శ్రీ బలరాముని విగ్రహ ప్రతిష్టాపన దినం సందర్భంగా మన ధర్పల్లి ఉన్న బలరామ ఆలయం శ్రీ రామాలయ టెంపుల్లో మా బీజేపీ కార్యకర్తలం అందరం కలిసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప మా అందరికి కలగాలని, దేశంలో కూడా అందరూ సుఖ ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాముల వారిని మనసారా కోరుకుంటున్నాం. ఈ మందిరం మా ఆధ్వర్యం, మా టైంలో అయినందుకు చాలా గర్విస్తున్నాం. 500 సంవత్సరాలు ఎప్పుడో ఎంతోమంది ఇది చేసినా కానీ ఆపినా కానీ మా నరేంద్ర మోడీ నాయకత్వంలో ఆలయాన్ని నిర్మించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.